ఓటర్ మహాశయులందరికీ నమస్కారాలండి. నా పేరు శిక్షావళి. నేను జై భారత్ నేషనల్ పార్టీ MLA అభ్యర్థినని మీ అందరికీ తెలిసిందే. రేపు మే 13వ తేదీన ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగబోతుంది. కావున ఓటర్ మహాశయులందరూ తప్పనిసరిగా మీ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా విద్యావంతులు, ఉద్యోగులు, వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని ఓటుని దుర్వినియోగం చేయకుండా మినిమం 85 నుండి 90% దాకా ఓటు శాతం జరిగేలా ప్రయత్నించుకోండి. 70 సంవత్సరాలు అయింది మన ఆలూరు, మనకు స్వాతంత్రం వచ్చి. మన ఆలూరు నియోజకవర్గం ఎక్కడ వేసినా గొంగడి అక్కడే ఉంది. కనీసం ఓటు వేసే ముందు ఈసారైనా ఎవరు అభివృద్ధి చేయగలుగుతారు అని ఆలోచించుకొని ఒక్కసారి అభివృద్ధి చేసే సత్తాగల నాయకుడిని ఎంచుకొని వారికి మీ అమూల్యమైన ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏమంటే, ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఎటువంటి అల్లర్లకు పాల్పడకుండా, ఎటువంటి నిస్సహాయ నిరాశలు చెందకుండా మీ వంతు కృషిగా మీరు ఓటు వేసి శాంతి యుక్తులను పాటించవలసిందిగా కోరుతున్నాను. మా జై భారత్ నేషనల్ పార్టీతో పాటు ఇతర పార్టీ అభ్యర్థులకు కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ముగిస్తున్నాను. జై భారత్.